నాయుడు గారు తలుచుకుంటే కూటమి ప్రభుత్వాన్ని కూలిపోవాలి, N D A government, central N D A government. ఎందుకంటే ఇది అంటుంది ప్రత్యేక హోదా అనేది తీసుకో, ఆ ప్రపోజల్ పెడితే కనుక కంపల్సరీ వాళ్ళు ఒప్పుకోవాలి, లేదంటే కనుక ఎన్డీఏ గవర్నమెంట్ కూలిపోతుంది. కానీ ఇప్పుడు ఎందుకు అడగట్లేదు?
ఇప్పుడు మీకు చిన్న చిన్న ఉదాహరణ అండి. ఆయన నారా బెండింగ్ నాయుడు, చంద్ర బెండింగ్ నాయుడు, ఆయన ఎక్కడ పడితే అక్కడికి ఎక్కడికక్కడికి అక్కడికి ప్రశాంతంగా వంగగలిగినటువంటి వంగిపోగలిగినటువంటి నాయుడు ఆయన, నాయకుడు కాదు ఆయన. ఇప్పుడు నీ అవసరాల కోసం, నీ రాజకీయ అవసరాల కోసం, నీ వ్యక్తిగత అవసరాల కోసం, నీ కేసుల కోసం నువ్వు కాళ్ళు పట్టుకొని ఈరోజు బీజేపీని అడగలేని అసమర్థ పరిస్థితుల్లో ఉండి హోదాని తీసి పక్కన పెట్టి ఏ ఎవడైనా ఎప్పుడు నీ అంటే నీకు నువ్వు గజనీవై నీకు గుర్తుండదేమో కానీ, ఏమండి ప్రత్యేక హోదా మూలాన ఏమొస్తుంది, నాకు ఎవరన్నా ట్యూషన్ చెప్పండి అని అడిగావు కదా, రా నీకు దమ్ముంటే రా నా దగ్గర కూర్చో, ప్రత్యేక హోదా మూలాన ఏమొస్తుందో నేను ట్యూషన్ చెప్తా, నేను పంతులు గారినే నేను ట్యూషన్ చెప్తారా. ఆ రోజేమో ప్రత్యేక హోదా మూలాన ఏమీ రాదు ట్యూషన్ చెప్పండి అన్నవాడివి, ప్రత్యేక ప్యాకేజీ కావాలని కోరుకున్నవాడివి మళ్ళీ వెంటనే యూటర్న్ తీసుకొని ప్రత్యేక ప్యాకేజీ వద్దు ప్రత్యేక హోదా ముద్దు అని అంటివి. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తేవి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేవి, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే నేను ఏదైనా సాధిస్తానని అన్నాడు అని అంటివి. కానీ మేము ఇరవై ఒక్క మంది ఎంపీలను సాధించినా కానీ అక్కడ మేము మా మీద ఆధారపడినటువంటి ప్రభుత్వం లేదు కాబట్టి ఆ రోజు మేము అడగలేకపోయాం. కానీ ఈరోజు నువ్వు కూటమి, ఆ రోజు మేము కూటమి కూడా లేము, మేము ఆ రోజు భాగస్వాములం కూడా కాదు, కానీ నువ్వు ఈరోజు భాగస్వామివి. కేవలం నీ పదహారు సీట్లతో మాత్రమే ప్రభుత్వం నిలబడుతుంది. అవతల ఒక పక్క బీహార్ రాష్ట్రం వాళ్ళు చాలా స్పష్టం చేశారు, మేము ప్రభుత్వాన్ని నిలబెట్టాలంటే మా రాష్ట్రానికి స్పెషల్ స్పెషల్ స్టేటస్ ఇవ్వమని. మరి నీకేమైంది, నువ్వేమైపోయావు? ఓ పెద్ద గొంతు చించుకొని అరిచావు కదా స్పెషల్ స్టేటస్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాడు అని. నువ్వు పక్కన పెట్టని వాడివైతే ఈరోజు నీ పదహారు సీట్లను నేను విత్డ్రా చేసుకుంటాను, నీకు దమ్ముంటే ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వమని అడగగలిగినటువంటి దమ్ము ఏ తెలుగుదేశం నాయకుడికైనా ఉందా అని ఒక్కసారి గుండె మెచ్చ చేసుకొని చెప్పమానండి.
అట్లానే స్కూల్ డెవలప్మెంట్ అనేది మేము మా కార్య మా దగ్గర నుంచే జరిగింది, మేమే ప్రపోజల్ పెట్టామనేది రీసెంట్గా లోకేష్ గారు కూడా అన్నారు.
తండ్రికి తగ్గ తనయుడండి ఆయన. ఆయన నా రా లో కేశం, ఆయన ఆయన ఆయనకు లో కేశం లో లో ఆయనకు అంత చిన్న బుద్ధులు తప్పితే ఇంకా ఉంటాయి చెప్పండి. ఇప్పుడు తండ్రికి ఉన్నటువంటి లక్షణాలు ఆయన కూడా పుణికి పుచ్చుకున్నటువంటి వాడు తప్పితే మరొకటి కాదు. అక్కడ అసలు ఒక తండ్రే ఇదిగో ఇలా అబద్ధాలు ఆడాలరా కన్నా అని చెప్పినట్టు ఆ ఏదో ఒక పెద్ద మీటింగ్లో ఆయన చెప్తున్నాడు.
అమ్మఒడి
అమ్మ అమ్మఒడి నారా చంద్ర అదే Nara Lokesh సృష్టించినటువంటి ఒక పెద్ద గొప్ప పథకం అన్నట్టుగా చెప్పుకొస్తున్నాడు. కాబట్టి నేను ఇందాకే చెప్పాను కదా, ఎవరో ఎవరికో పుట్టినటువంటి బిడ్డలను ముద్దులాడేటటువంటి పరిస్థితి అని.
This is the brain child of Mister Jaganmohan Reddy. Amma Vodi అనేటటువంటిది తల్లికి అంటే పిల్లల్ని పంపించేటటువంటి తల్లులకు ప్రోత్సాహంగా ఇచ్చినటువంటిది. అటువంటిది ఇచ్చి బళ్ళో హాజరు శాతాన్ని పెంచి ఎన్రోల్మెంట్ పర్సంటేజ్ పెంచి భా భారతదేశం అంతా కూడా ఒక్కసారి తలెత్తుకుని చూసే విధంగా నిజంగా అందరూ ఆంధ్రప్రదేశ్ వైపే చూశారండి. నాడు నేడు అనేటటువంటి ఫేజులో డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క బడిని తళతళ తళతళ మెరిసేటటువంటి అద్దంలా తయారు చేసి చూపించాడండి పేద ప్రజలకి.
కానీ విద్యా వ్యవస్థని నాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా.
ఇంగ్లీష్ మీడియం పెట్టడం విద్యా వ్యవస్థను నాశనం చేయటమా? ఇంటర్నేషనల్ సిస్టమ్ అయినటువంటి ఐబీ ఐబీ సిలబస్ని తీసుకురావటం నాశనం చేయడమా? మనకి టోఫెల్ అనేటటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రతి పిల్లాడు చిన్నతనం నుంచి ఇంగ్లీష్ మాట్లాడాలి, వాడికి ఇంగ్లీష్ నేర్పాలి, లేకపోతే భవిష్యత్తులో వాడు ఇంగ్లీష్ లేక ఉన్నత ఉద్యోగాలు పొందలేకపోతున్నాడని పిల్లవాడి తరపున పేదవాడి తరపున ఆలోచించడం మరి విద్యా సంస్కరణలు చేయటం నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఎందుకు ఎత్తేస్తున్నారు? ఈరోజు పాఠశాలలను ఎందుకు మూసేస్తున్నారు? రేషనలైజేషన్ పేరుతో పోస్టులు ఎందుకు తీసేస్తున్నారు? ఎందుకు మీరు చేస్తున్నటువంటి ప్రతి జీవో ఏం చేస్తున్నారు? స్కూల్ మెర్జ్ పేరు మీద వన్ వన్ సెవెంటీన్ జీవో రద్దు చేస్తానన్నారు.
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ నడిపితే నాణ్యంగా లేదు విద్య, ప్రైవేట్ పరంగానే నాణ్యంగా ఉన్నది కదా.
ఏం ఇప్పుడు అసలు మీ మీ చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేట్ కదండి. చంద్రబాబు నాయుడు అని అంటే ఏంటి? ఒకటి నకిలీ, రెండోది ప్రైవేటు. ఆయన ఏది చేసినా కానీ మీరు మీరు గమనించారా లేదు, ఆయన గత ప్రభుత్వం అంతా కూడా ఎప్పుడు పాలన చేసినా కానీ ప్రతిదీ యూజర్ ఛార్జీలు పెంచడం కానీ, వైద్య రంగాన్ని మొత్తాన్ని నాశనం చేసేయటం కానీ, విద్యారంగాన్ని మొత్తాన్ని కానీ నారాయణకి చైతన్యకి రాసి చేయటం కానీ, దారాదత్తం చేసేయటం కానీ చేసినటువంటి పరిస్థితులను చూస్తున్నాం, చూసాం కదా, మనం అనుభవించున్నాం కదా. అటువంటి పరిస్థితులను చూసి కూడా ఈరోజు విద్యారంగానికి మేలు చేసినోడు ఎవడు అని అంటే నిజంగా గుండె మీద చేసుకున్న ప్రతి పేదవాడు ఈరోజు చెప్పగలుగుతాడు, విద్యారంగాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు అందించింది జగన్మోహన్ రెడ్డి అయితే, ఈరోజు విద్యారంగాన్ని మొత్తాన్ని దిగజారుస్తున్నటువంటి పాలన ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.